హలో అండి అందరికీ. ఈసారి అయితే ఈ వీడియోలో రాఖీ పండుగ మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మేము రాఖీ పండుగ కోసం అయితే చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. రాఖీస్ తీసుకుందాం అనేసి ముందు రోజే వెళ్ళాం కాబట్టి ఫుల్ రష్ అయితే ఉంది. టవర్ సర్కిల్ చుట్టూ అయితే రాఖీస్ పెట్టారన్నమాట. కాకపోతే కొత్తగా మోడల్స్ ఏం అనిపించలేదు నాకైతే, అన్నీ కూడా ఓల్డ్ మోడల్స్ అలానే అనిపించాయి. సో షాపింగ్ అయితే చిన్నగా చేసేసామనుకుంటే మా పిల్లలకి మా హస్బెండ్ వాళ్ళకైతే మా ఆడబిడ్డ తీసుకుంది. ఇక్కడ టవర్ సర్కిల్ చుట్టూ అయితే మనకి రాఖీస్ పెట్టారు చూడండి. చాలా రష్ ఉంది. నార్మల్గా మేము ఎప్పుడు కూడా ఇక్కడ వరకు రాలేదన్నమాట. మనం ఇప్పుడు రక్షాబంధన్ అంటే ఏంటి, రక్షాబంధన్ ఎవరెవరు జరుపుకుంటారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. యాక్చువల్గా రక్షాబంధన్ అంటే అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు కాకుండా భార్యాభర్తలు కూడా కట్టుకునేవారు అనమాట. మన పురాణాల ప్రకారం రెండు స్టోరీస్ ఉన్నాయి. ఆ రెండు స్టోరీస్ కూడా చెప్తాను. మొదట శిశుపాలుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు అనమాట. తను చేసిన దుర్మార్గాలలో ఒక 100వ తప్పు ముగిశాక తనను శిక్షిస్తాడని శ్రీకృష్ణుడు అయితే మాటిస్తాడు. తన చివరి తప్పు ముగిశాక శ్రీకృష్ణుడు అయితే తన సుదర్శన చక్రంతో ఆ శిశుపాలుని శిరస్సును అయితే ఖండిస్తాడు. అప్పుడు తన చిటికెన వేలుకైతే దెబ్బ తగిలినప్పుడు ద్రౌపది తన చీరని చించి తనకైతే కట్టు కడుతుంది. అప్పుడే మొదట రక్షాబంధన్కైతే నాంది పలికింది. శ్రీకృష్ణుడు అయితే ద్రౌపదికి ఏదైనా ఆపద కలిగినప్పుడు అన్న నన్ను తలుచుకుంటే నేనైతే నీకు సహాయం చేస్తానని మాటిస్తాడు. అక్కడి నుంచి అన్న చెల్లెల అనుబంధం అయితే స్టార్ట్ అయింది. ఇంకోటి విష్ణు పురాణం ప్రకారం అయితే బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువుని ద్వారపాలకునిగా అయితే తీసుకుంటాడనమాట.
అప్పుడు లక్ష్మీదేవి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి నా భర్తనైతే విడిపించమని కోరుకుంటుంది. అప్పుడు ఒక పున్నమి రోజు అయితే తనకి రక్షణ కట్టేసి భర్తను విడిపించమని కోరుకుంటుంది. అప్పటి నుంచి కూడా అన్నా చెల్లెల బంధం అయితే ప్రతి రాఖీ పండుగ రోజైతే జరుపుకుంటారు. ఒకటి వచ్చేసి భార్యాభర్తల మధ్య కూడా రక్షాబంధన్ అయితే ఉంటుంది. అదేలాగా అంటే ఇంద్రుడు బలిచక్రవర్తి మీదుగా వరుసగా అయితే విజయాలు కోల్పోతూ ఉంటాడు. అప్పుడు ఇంద్రుని భార్య అయితే మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి నా భర్తని జయించమని కోరుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అయితే ఒక పత్తితో తయారు చేసిన ఒక దారాన్ని అయితే ఇస్తారు. ఆ దారాన్ని తీసుకెళ్ళి ఇంద్రుని కడుతుంది. ఆ కట్టిన వెంటనే తనకి వరుసగా విజయాలు అయితే లభిస్తాయన్నమాట. సో భార్య భర్తకు కట్టిన ఆ రక్షాబంధన్ వల్లనే తను విజయం అయితే పొందాడని అప్పటి నుంచి కూడా భార్యాభర్తల మధ్య రక్షాబంధన్ అయితే ఉంటుంది. రక్షాబంధన్ అంటే రక్షగా ఉండడానికి బంధనం అంతే, అన్న చెల్లెలకి కానీ అక్క తమ్ముళ్ళు మాత్రమే కట్టుకునేది కాదన్నమాట. ఇంకా మన వీడియోలోకి వచ్చేద్దాం. ఈసారి భద్రకాలం అయితే మనకి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 1:35 వరకు ఉంది కాబట్టి నేను 1:35 అయిపోయాక ఇక్కడికైతే వచ్చానమాట. నేను వచ్చేవరకు 6 అయింది. 6కి ఆర్ 7కి ఆ మధ్యలో అయితే నేను 7కి అలా అయితే rakhi కట్టారన్నమాట. చాలా లేట్ అయిపోయింది. మీరు కూడా ఇలాంటి పాటించున్నారా లేదా, పాటించిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ అయితే చేయండి. అండ్ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫైనల్గా అయితే నేను rakhi అయితే కట్టేశాను అన్నమాట. నాకు లేట్ అవ్వడానికి కారణము ఇంకొకటి ఏంటంటే మా ఆడబిడ్డ నాకు గాజులు కూడా వేసిందనమాట. ఆడబిడ్డ వదిన గాజులు మీ సైడ్ వేసుకుంటున్నారా లేదా అనేది లైక్ చేసి చెప్పండి. ఇలాంటి నమ్మకాలు మీకు కూడా ఉన్నాయా లేదా అని కూడా షేర్ చేయండి. సో నేనైతే ప్రిపేర్ చేసిన రాఖీసే కట్టాను, ఒకసారి చూడండి. కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేస్తున్నాను, అది కూడా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి.